కార్మికులను పర్మనెంట్ చేయాలని, అదేవిధంగా ఈ మధ్య రెండు వందల ఇరవై తొమ్మిది జీవో ఒక దొడ్డిదారిన కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. కార్పొరేట్ కంపెనీలలో, వివిధ కంపెనీలలో పనిచేసే కార్మికులు ఈ కానించని కార్మిక యాజమాన్యాలు ఎనిమిది గంటల నుంచి మీరు పది గంటలు పనిచేసుకో పని చేయించుకోవచ్చు, గదే తక్కువ జీతంతో కూడా మీరు పని చేయించుకోవచ్చు అని మోదీ ప్రభుత్వం ఒక దొడ్డిదారి జీవో తీసుకొచ్చింది. మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కానించి రెండు వేల పదిహేను నుండి ఇప్పటికి కూడా లేబర్ ఇండియా లేబర్ అసోసియేషన్ తోని కార్మిక సంఘాలతోని చర్చలు చేసుకుంటుందా, మాకు సమస్యలు ఉన్నాయనంటే ఇప్పుడు ఈ గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా కార్మిక సంఘాలతోని చర్చలు జరపని ఒక చేతగాని దద్దమ్మ ప్రభుత్వం ఇవాళ కేంద్రంలో ఉన్నది. ఒక దిక్కు కార్మికులు ఆకలి, నిరుద్యోగం, ఓ దిక్కు పేదరికంతో అల్లాడిపోతారు. ఇవాళ కార్పొరేట్ కంపెనీల కుటుంబాలు ఇవాళ వాళ్ళే ధనవంతులుగా, కోటీశ్వరులుగా ఇవాళ దేశంలో వాళ్ళు ఎంతో స్థాయికి ఎదిగిపోయిన చరిత్ర మనం చూస్తాం. ఇవాళ కార్మికులు చాలీ చాలని జీతాలతో ఈ దేశంలో బతుకుతారు. అంబేద్కర్ తీసుకొచ్చిన గతంలో ఈ లేబర్ కోడ్ చట్టాలను ఈ రోజు దొడ్డిదారిన కేంద్ర ప్రభుత్వం కార్పొరేట్ కంపెనీలకు కంపెనీలకు అనుకూలంగా అమలు చేయాలని ప్రయత్నం చేస్తాంది. రైతు వ్యతిరేక చట్టాలు రెండేళ్ల నర మా రైతులు కూర్చుండి ఢిల్లీ నడిబొడ్డున ఆ చట్టాలు రద్దయ్యే వరకు అక్కడనే ఉండడం జరిగింది. అదేవిధంగా కార్మికులకు సంబంధించి కూడా తీసుకువస్తాం అనుకుంటున్న కార్మిక వ్యతిరేక చట్టాలను మా కార్మిక లోకం ఊకున్నది. మీరు మీరు తీసుకు తీసుకువస్తున్న నియంతృత్వ చట్టాలను చట్టాలపై పోరాటం చేస్తారు, అలుపేరుగా పోరాటం చేస్తారు. నిన్ను గద్దె దించడానికి, మోదీ ప్రభుత్వాన్ని గద్దె దించడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ రోజు banking, railway, R T C, post office, అదేవిధంగా వివిధ రంగాలలో ఉన్న కార్మికులు ఇవాళ ఇరవై ఐదు కోట్ల మంది దేశవ్యాప్తంగా ఈ రోజు సమ్మె చేయడం జరుగుతుంది. ఈ దేశంలో మూడు వందల ముప్పై ప్రభుత్వ రంగ సంస్థలు ఉంటే ఇవాళ దాదాపు మూడు వందల సంస్థలను ప్రైవేటీకరణ చేశారు. ఇవాళ కాస్తో కూస్తో ఒక అరవై మటుకే ఉన్నాయి. రక్షణ రంగాలను కూడా లాస్ట్ కు ఇవాళ ఈ రోజు ప్రైవేటీకరణ చేసే ఒక దద్దమ్మ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉన్నది, ఈ దేశంలో ఉన్నది. ఇక్కడ కూడా మీ కాంగ్రెస్ ప్రభుత్వానికి చెప్తాను, ఇవాళ కార్మికులు వాళ్ళ ఓట్లు కావాలి కానీ ఇవాళ వాళ్ళ న్యాయ న్యాయపరమైన హక్కుల కొరకు పోరాటం చేస్తే ఇవాళ కాంగ్రెస్ ఎక్కడ పోయింది, టీఆర్ఎస్ పార్టీ ఎక్కడ పోయింది, వివిధ పార్టీలు ఎక్కడ పోయినాయని మేము ఈ సందర్భంగా మేము కార్మికుల కార్మికుల పక్షాన్ని అడగడం జరుగుతుంది. కార్మికుల న్యాయమైన డిమాండ్ల కొరకు వాళ్ళు నడి బయట్లకైతే దొంగ లెక్క ఇవాళ మీరు మీ పార్టీ ఆఫీసులలో మీ రూమ్లలో వండుకున్నారు. ఇవాళ ఇదేనా మీరు మీ పార్టీల మీ పార్టీలకు సంబంధించిన కార్మికుల పట్ల వైఖరి ఇదేనని మీ ఈ సందర్భంగా అడగడం జరుగుతుంది. మోడీ ప్రభుత్వాన్ని ఇప్పటికైనా మేము కార్మిక వ్యతిరేక చట్టాల మీద వెనక్కి తగ్గాలి. వాళ్లకు కార్యక కార్మికులకు ఆరోగ్య బీమా, పెన్షన్ సౌకర్యం, అదే విధంగా వాళ్ళని పర్మనెంట్ చేయాలి. లేకపోతే మాత్రం పెద్ద ఎత్తున తీవ్ర ఆందోళనలు చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరించడం జరుగుతుంది.